సమిష్టిగా పనిచేసి సభను సక్సెస్ చేయండి. మంత్రి నారాయణ. రేపు అనంతపురంలో నిర్వహించనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్కు తరలివచ్చే మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా భోజనం, తాగునీరు, బిస్కెట్లు అందుబాటులో ఉంచాలని మంత్రులు నారాయణ, గొట్టిపాటి రవికుమార్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిలు పార్టీ నాయకులకు సూచించారు.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభ కోసం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం ప్రజావేదికలో ఏర్పాటు చేసిన సమావేశానికి మంత్రులు ముఖ్యాతిథులుగా హాజరయ్యారు. మండలాల వారీగా టీడీపీ నేతలతో చర్చించారు. బహిరంగ సభకు నియోజకవర్గంలోని ఐదు మండలాలు, మున్సిపాలిటీకి ఇప్పటికే నాలుగు వందల ఎనభై బస్సులు కేటాయించామని, స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఇంకా అవసరమైన వాహనాలను సమకూరుస్తారని మంత్రులు తెలిపారు. ప్రతి వాహనంలో అవసరమైన తాగునీరు, సమయానికి భోజనం, బిస్కెట్లు సిద్ధం చేసుకోవాలని సూచించారు. ఉదయం పదకొండు గంటలకే వాహనాలు బయలుదేరి సభా వేదికకు చేరుకునేలా చూడాలని మంత్రులు పేర్కొన్నారు. సభకు వచ్చిన వారిని తిరిగి తీసుకువెళ్లే బాధ్యత నాయకులు చూసుకోవాలన్నారు. సమావేశంలో కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే చైతన్యరెడ్డి, నియోజకవర్గ టీడీపీ నేతలు పాల్గొన్నారు.
రేపు మూడు పార్టీలు అటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి అనంతపురంలో బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఎందుకంటే వచ్చిన వన్ ఇయర్లోనే ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టామో ఆ మేనిఫెస్టోలో ఉండే వాటిని అన్నింటినీ చేయటం జరిగింది. ఖజానా పది లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయినా మనం కట్టే ట్యాక్సులతో ఆ పది లక్షల కోట్లు తీరుస్తూ, ఎందుకంటే తీర్చక తప్పదు, ఒక ప్రభుత్వం చేసినప్పుడు ఇంకో ప్రభుత్వం తీర్చాల్సిందే, తీరుస్తూ అనేక ఇబ్బందులున్నా గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో కేంద్ర ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు మాట్లాడి ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి ఈరోజు వన్ ఇయర్లో అప్పుడే దాదాపు అన్నీ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో రేపు మీటింగ్ పెట్టారు. ఈ యొక్క మీటింగ్కి సంబంధించి ఆల్రెడీ మీరు అందరూ చక్కగా ప్లాన్ చేసుకుని ఉన్నారు.